డాక్టర్ బిఆర్ అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే రాజీనామా చేయాలి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ శనివారం అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా గిరిజన సంఘం నాయకులు కొర్ర త్రీనాథ్ ఎంఎం శ్రీను మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత సామాజికవేత్త డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గూర్చి పార్లమెంట్ ఉభయ సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ ప్రతివాడు అంబేద్కర్ అంబేద్కర్ అని మాట్లాడటం ఫ్యాషన్ అయిపోయిందని అలా మాట్లాడటం వలన ఏం వస్తుంది దేవుణ్ణి ఎన్నిసార్లు స్మరిస్తే పరలోకానికి పోయి పుణ్యం వస్తుందని మాట్లాడి అంబేద్కర్ ను కించపరచడం చాలా బాధాకరమని వారు అన్నారు రాజ్యాంగబద్దంగా ఎన్నికై బాధ్యత గల కేంద్ర హోంమంత్రిగా ఉంటూ రాజ్యాంగాన్ని రక్షించాల్సింది పోయి అంబేద్కర్ ను కించపరిచి మాట్లాడటం అంటే భారత పార్లమెంటరీ వ్యవస్థను కించపరచడమేనని వారు ప్రధాని నరేంద్ర మోదీ చర్యలు తీసుకోవాల్సింది పోయి వెనకేసుకుని రావడం చాలా దుర్మార్గమని వారు మండిపడ్డారు అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా కేంద్ర హోంమంత్రిగా ఉండే అర్హత లేదని వెంటనే రాజీనామా చేయాలని అమిత్ షాపై క్రిమినల్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు నర్సింగ్ పడాల్ గాసిరం దొరా భీమరాజు ఆదివాసీ మహిళా సంఘం అధ్యక్షురాలు ఈశ్వరి నాయకులు శంకర్రావు డోమ్రు మూర్తి తదితరులు పాల్గొన్నారు భారత పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం చాలా బాధాకరం చాలా దుర్మార్గం అమిత్ షా రాజ్యాంగబద్ధంగా ఏవైతే ఎలక్షన్ జరిగాయో ఆ ఎన్నికల ఆధారంగానే రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎన్నికల ప్రకారం ఈరోజు అమిత్ షా ఎన్నికోబడి కేంద్ర హోంశాఖ మంత్రిగా గడిచిన మూడు సంవత్సరాలు అంటే మూడు పర్యాయాలుగా పదిహేను సంవత్సరాల పైనుండే ఈరోజు అమిత్ షా ఎంపీగా గెలుస్తూ అదే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగబద్ధంగా ఎన్నికోబడినటువంటి అమిత్ షా ఈరోజు రాజ్యాంగాన్ని కించపరచడం అనేది ఇది చాలా దురదృష్టకరం దుర్మార్గం తక్షణమే అమిత్ షా రాజీనామా చేయాలి అమిత్ షాకు వెనకేసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్నే ఈరోజు ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం చేసి వెంటనే భారతదేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే గతంలో మణిపూర్లో ఏ విధంగా జరిగిందో అటువంటి గొడవలు సృష్టించే కార్యక్రమం అమిత్ షా గారు చేస్తూ ఉన్నారు అదేవిధంగా పార్లమెంట్లో ఉన్న ఎంపీలందరూ కూడా అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తప్పు అని చెప్పి పార్లమెంట్ సభ్యులు ఈరోజు విపక్షాలు సిపిఎం డిఎంకే ఏడీఎంకే అలాగే టిఎంసీ అలాగే కాంగ్రెస్ సభ్యులందరూ కూడా ఇండియా కూటమి సభ్యులందరూ కలిసి మనం అమిత్ షా క్షమాపణ చెప్పాలని అడిగినప్పుడు కూడా క్షమాపణ చెప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారిని వక్రీకరించి కించపరచడం ఇది చాలా దుర్మార్గం ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఉద్దేశం ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే ఈరోజు బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళితుడు రాసినటువంటి రాజ్యాంగం రద్దు చేయాలి ఇక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏవైతే లక్ష్యంతో పెట్టుకుందో మనుధర్మ శాస్త్ర శాస్త్ర సిద్ధాంతాన్ని అలాగే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ చట్టాలక్కలు రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పి ఆ ఉద్దేశపూర్వకంగానే కుట్రలో భాగంగానే అమిత్ షా ఈరోజు ఇటువంటి మత కలహాలు ఇటువంటి రాజ్యాంగ నిర్మాతలకి వ్యతిరేకించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు అంబేద్కర్ విగ్రహం ముందు ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిరసన చేయడం కార్యక్రమం జరుగుతుంది ఎందుకంటే గత రెండు రోజుల క్రితం పార్లమెంట్లోనే ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అలాగే రాజకీయవేత్త ఇలాంటి వ్యక్తిని ఈరోజు అనుచితంగా ఈరోజు ఆయన కించపరిచే విధంగా ఈరోజు మార్చడం జరిగింది దానికి నిరసనగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం అందుకే ఈ రోజు ఏదైతే ఒక కేబినెట్ హోదాలో ఒక కేంద్ర మంత్రిగా ఉండి రాజ్యాంగ బద్దంగా ఉన్నటువంటి ఒక కేంద్ర మంత్రి అదే రాజ్యాంగ నిర్మాతకి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఈ రోజు కించపత్రం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం అందుకే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగే లేదు అందుకే ఆయనకి రాజ్యాంగం మీద ఆయనకి ఏ మాత్రం గౌరవం ఉన్నా మర్యాద ఉన్నా ఆయన ఇమీడియేట్లీగా తక్షణమే రిజైన్ చేయని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదే కాకుండా ఏదైతే డాక్టర్ బిర్ అంబేద్కర్ గారికి ఈరోజు కించపరిచి మాట్లాడే వ్యక్తిని ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఈరోజు ఆయనకి వెనుకోసి రావడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాం ఇది బహిష్యత్తులో ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో రాజ్యాంగం రద్దు చేసి రాజ్యాంగం స్థానంలో ఈరోజు మను ధర్మ శాస్త్రం తీసుకొచ్చి నడుపుదని చెప్తుందో అది ఖచ్చితంగా భవిష్యత్తు జరిగే కార్యక్రమం ఉంది దానికి అందరూ కూడా భారతదేశం ప్రజానికి అందరికీ కూడా ఈ ఖండించడం అవసరం ఉంది బీజేపీని బీజేపీ మంత్రుల్ని కూడా ఖచ్చితంగా వ్యతిరేకించాలి వాళ్ళని తక్షణమే ఈరోజు క్రిమినల్ కేసు పెట్టి బొక్కలు తోయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం ద్వారా డిమాండ్ क्या कहते हैं उन्होंने